ఎందుకు మీకు ఎందుకు దృష్టిలో ఉన్నా వి ఆర్ హియర్ టు స్ట్రెంగ్ యూ విఆర్ హియర్ టు ఎంపవర్ యూ ఆర్ హియర్ టు స్టాండ్ బై యూ ఫర్ గుడ్ గవర్నెన్స్ అండ్ అకౌంటబుల్ గవర్నెన్స్ ఇన్ని దశాబ్దాలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడు ఇంత ఇబ్బంది పడలేదు గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో పాలన ఎలా ఉందో చూశారు గతంలో చాలామంది నా సన్నిహితుల సహచరులు కొంతమంది చెప్తా ఉన్నారు ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలి బ్యూరోక్రాట్స్ అని అనుకుంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ సెనీ సర్వీసెస్ నుంచి పోటీ పడేవాళ్ళం ఇదివరకు ఒక మోడల్గా మోడల్ స్టేట్గా ఉండేది ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో హౌ నాట్ టు బి ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజేస్తుంది ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉన్నాలో తెలియజెప్పింది ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో తెలియజెప్పిందని సో యూ వాంట్ టు బ్రింగ్ బ్యాక్ To take it back to the old state of uh, under the leadership of uh, dynamic leadership of uh, Honourable CM Sri Nadiar. Right we expect you to bring out your best. This state has gone back by 20 years, 25 years, almost a decade back. State bifurcation in and this state's development is very essential for the integrity of this nation. రాజ సామాజిక రాజకీయ గొడవలు ఉంటే రాజకీయ మనకు దేశ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే చాలా బాధల్లో ఉన్నాం ట్వంటీ ఇయర్స్ వీ రియలీ సఫర్డ్ పోస్ట్ బైఫికేషన్ అందరం అవమానాలు పడ్డాం ఇబ్బందులు పడ్డం స్టేట్ దాటి మళ్ళీ వచ్చాం వచ్చిన తర్వాత కింద మీద పడి ఒక గవర్నమెంట్ ఏర్పడితే మళ్ళీ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చి రోడ్లు బోర్డర్లోకి రావాలంటే కూడా మమ్మల్ని ఎలా చేయని పరిస్థితులు ఇవన్నీ తట్టుకొని దాటుకొని నిలబడవచ్చాం సో ఆర్ వెరీ వెరీ కమిటెడ్ టు గివ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ ది స్టేట్ ఆల్ ఆఫ్ ప్రతి పొలిటికల్ లీడర్ థింక్ ఆఫ్ డెమోక్రఫిక్ డెమోగ్రఫిక్ డివిడెండ్ ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి ఎవరు చేయని విధంగా ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రెజల్యూషన్స్ చేయడం జరుగుతుంది ఇది గ్రామ పంచాయతీలని బలోపచే బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుండటానికి మొట్టమొదటి మహత్కార్యమైంది దర్శనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో సుమారు పదివేల మంది పదివేల గ్రామాల్లో ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే పైలట్ బేసిస్లో పిఠాపురం నియోజకవర్గంలో ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్తో ప్రవేశపెట్టుపోతున్నాం గ్రే వాటర్ మేనేజ్మెంట్ మెథడ్ ద్వారా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని ప్రాపర్గా డిస్పోజ్ చేయడంలో ఒక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది